బిగ్ బాస్ హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక హౌస్ లోపలికి అడుగు పెట్టేసిన నాగార్జున అయితే హీరో శ్రీకాంత్తో కలిసి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు ఒక హిలీరియస్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో. ఇక వచ్చి రాగానే అయితే శివాజీపై సెటైర్లతో మొదలుపెట్టి పెద్ద పెద్ద తలకాయల్ని ఆటాడేసావు, వీళ్ళంతా నీ దగ్గర పిల్లకాయలు అంటూ శ్రీకాంత్ అన్న మాటలకి శివాజీ ఒకేసారిగా ఒక్క స్మైల్ అయితే ఇవ్వడంతో నాగార్జున సైతం ఒక్కసారిగా నవ్వుతూ కనిపించేశారు. అయితే శ్రీకాంత్ అనిన మాటల్లో ఎన్నో అర్థాలు తీసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. శివాజీ మాటే వేదం అన్నట్లుగా అయితే హౌస్మేట్స్ అందరూ వింటారు. అది అమరైనా కావచ్చు, పల్లవి ప్రశాంత్ వరకైనా అవ్వచ్చు. ఇదే విషయం పైన వీకెండ్లో శ్రీకాంత్ అయితే ఫుల్ క్లారిటీతో మాట్లాడుతూ వచ్చేసాడు. అలానే బయట అమర్కి మంచి పాజిటివ్ ఇంపాక్ట్ ఉందని, ఇకపైన నువ్వు సెటైర్స్ ఆపేస్తే చాలా బాగుంటుందనే విషయాలు కూడా ఇండైరెక్ట్గా అయితే చెప్పుకుంటూ వచ్చేసారు. మరి ఇకపైన ఆట ఏ విధంగా ఉంటుందని పక్కన పెడితే ఈ వారం నో ఎలిమినేషన్ అంటూ శోభ అలానే అశ్వినికి బిగ్ అనౌన్స్మెంట్తో అయితే హ్యాపీ చేసేస్తారు. ఇకపైన ఇంకో 1 వీక్లో డబుల్ ఎలిమినేషన్ ఉండిపోతుంది. మీ ఆనందం మరింత రెట్టింపు అవ్వాలంటే ఇంకా స్ట్రాంగ్గా గేమ్ ఆడాలి అంటూ ఒక బిగ్ ట్విస్ట్ అయితే ఇచ్చేస్తూ కనిపించడం జరిగింది.